వర్షాలు అస్సలు ఆగకుండా వస్తున్నాయి. ఈ వర్షాకాలంలో బట్టలు ఆరక మాగు వాసన వచ్చి అసలు ఎలా ఉంటాయి అంటే, ఈ వర్షాకాలంలో మాత్రం నాకు వాషింగ్ మిషన్ నిజంగా చాలా చాలా ఉపయోగపడిద్ది. ఎందుకంటే బట్టలు ఉతికి మంచిగా చక్కగా 80% అదే ఆరబెట్టేసిద్ది. ఈ వర్షాకాలంలో అయితే మేము ఒక 7 ఇయర్స్ అవుతుంది వాషింగ్ మిషన్ కొని. అప్పుడు చాలా 12,000 13,000 వర్ల్పూల్ అనమాట మేము కొన్నది. సో మాది సెమీ ఆటోమేటిక్. దీని ఫుల్ వీడియో కూడా నేను ఆల్రెడీ చేసి పెట్టానండి. నాకు ఎండాకాలంలో అయితే అసలు వాషింగ్ మిషన్ వాడను, చలికాలంలో కూడా చాలా తక్కువ. కానీ వర్షాకాలంలో ఎందుకంటే డ్రై చేసుకోవటానికి వాడతాము. మాది వచ్చేసి ఆరబెట్టుకోవటానికి అస్సలు ప్లేస్ ఉండదండి లోపల. అందుకనేసి నేనైతే వానాకాలంలో మాత్రం ఖచ్చితంగా నేను వాషింగ్ మిషన్ అయితే ఉపయోగపడిద్ది నాకు. అలానే బెడ్షీట్లు కూడా మేము ఉతుక్కోలేమండి. ఎందుకంటే ఇక్కడ బండల మీద సౌండ్ వచ్చినా కానీ మళ్ళీ ఇబ్బంది అయ్యిద్ది కదా. అందువలన ఎక్కువ శాతము నేను ఈ బెడ్షీట్లకే వాషింగ్ మిషన్ అయితే వాడతాను. మాది సెమీ ఆటోమేటిక్ కాబట్టి నేనైతే నీళ్లు నింపుకుంటానండి. అది కాకుండా మాకు ట్యాప్ కూడా దగ్గరగా ఉండదు. అందువలన ఏంటంటే నేను ట్యూబ్ అనేది పెట్టుకొని ట్యూబ్ నుంచి సగం నీళ్లు తీసుకొని దాంట్లో కావాల్సినంత సర్ఫ్ వేసుకొని బట్టలు అయితే నానబెడతానండి. మేము ఎక్కువ మెంబర్స్ ఉన్నాం కాబట్టి ఫస్ట్ అయితే నాయి వాష్ చేసేసుకుంటాను. ఒక 4-5 రోజులు ఇవి అలా ఉండి నేనైతే వాషింగ్ మిషన్లో వేసుకుంటానండి. ఎందుకంటే ఇంట్లోనే ఉంటాం కదా, ఎక్కడికి వెళ్ళే పని ఉండదు. ఇంకా ఒకసారి అయితే ఇలా మొత్తం బట్టలన్నీ వేసి ఒక అరగంట లేదంటే కొంచెం టైం ఉంటే ఒక గంట కూడా నానబెడతాను. నానబెట్టి మనం ఏంటంటే ఆ డాట్స్ ఉన్నాయి కదండి, అంతవరకు అయితే నీళ్లు నింపుకోవాలి. ఎందుకంటే లెవెల్స్ ఉంటాయి అక్కడ, లెవెల్ వరకు నీళ్ళు నింపుకొని తర్వాత రన్ చేయాలండి. సో ఇక్కడ వరకు అయితే నేను నీళ్ళు నింపుకున్నాను. ఇంకా దీన్ని అయితే క్లోజ్ చేస్తాను. క్లోజ్ చేసి ఇక్కడ డర్టీ, వెరీ డర్టీ ఇట్లా మనం సెలెక్ట్ చేసుకోవచ్చండి. నేనైతే వెరీ డర్టీలో పెడితే ఆటోమేటిక్గా అదే మనకి ఆగిపోయిద్దండి. అంటే సౌండ్ వచ్చిద్ది, అంటే వాషింగ్ మిషన్ అయిపోయిందని అర్థం అనమాట. దాన్ని అయితే డ్రైన్ చేసేస్తాను. పక్కన ట్యూబ్ కూడా ఉండిద్దండి. ట్యూబ్ డ్రైన్ చేసి మళ్ళీ అయితే నీళ్లు నింపుకుంటాను. అలా ఒక 2 సార్లు 15 మినిట్స్ 15 మినిట్స్ అయితే వాష్ చేసుకుంటాను. చేసుకున్న తర్వాత మళ్ళీ ఫ్రెష్ నీళ్ళు పట్టుకుంటానండి. ఫ్రెష్ నీళ్ళు మామూలుగా తీసేసి ఆరబెట్టేసుకోవచ్చు. కానీ ఏంటంటే నా ఆనందం కోసం నేను ఎక్కువ బట్టలు చక్కగా ఉతుక్కొని జాడించటం నాకు బాగా అలవాటండి. అదే అలవాటు అయిపోయిద్ది అనమాట. నేనేంటంటే ఇవి ఏంటంటే వాషింగ్ మిషన్లో మనము అంత ఈ పొడి పొడిగా కాకుండా అంతా ఏంటంటే ఈ క్లాత్వి అన్నీ అంటుతూ ఉంటాయండి. అందుకే నాకు పెద్దగా ఇష్టం ఉండదు వాషింగ్ మిషన్లో, కానీ తప్పక వేస్తూ ఉంటాను. ఇంకా ఇలా అయితే నీళ్లు నింపుకొని జాడించటం నాకు బాగా అలవాటు అండి. అంటే ఏంటంటే మామూలుగా తీసుకొని కూడా డ్రై చేసుకోవచ్చు. ఏదో నా ఆనందం కోసం నేను అలా చేస్తాను, అంతే తప్ప నార్మల్గా కూడా వేసేసుకోవచ్చండి. మనం ఏంటంటే డ్రై చేస్తే మొత్తము ఈ కాటన్ ఇవి మొత్తం అవన్నీ ఉంటాయి కదండి, అవి మొత్తం అంటుకుపోతూ ఉంటాయి అన్నమాట బట్టలకి. అందుకని నేను ఏం చేస్తానంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసి ఇలా జాడించుకొని పక్కన డ్రైయర్ ఉంటుంది, ఆ డ్రైలో వేసేస్తే మొత్తం చక్కగా మళ్ళీ మనం టైం సెట్ చేసుకుంటే డ్రై అయిపోతాయండి. సో వాషింగ్ మిషన్ ఇంకా వానాకాలంలో బాగండి. ఇంకా నాకు బాగా కొంచెం ఎండొస్తే పర్వాలేదు, ఎండ రాలేదనుకోండి ఇంక నేను ఇలా డ్రై చేసి నైట్ పూట ఫ్యాన్ వేసుకొని పడుకుంటాం కదా, ఇక అక్కడ ఆరబెట్టేసుకుంటే పొద్దున కల్లా ఆరిపోతూ ఉంటాయండి. అంటే మాకు రెంట్ హౌస్ కదా, చాలా ప్లేస్ ఏమి ఉండదండి మాకు ఆరబెట్టుకోవటానికి. ఇంకా అందువలన నేను ఇదైతే ఉపయోగపడుద్ది నాకు బాగా. ఇలా అయితే నేను మొత్తం జాడించుకుంటాను. సమ్మర్లో అనుకోండి, ఎండాకాలం అనుకోండి, బెడ్షీట్లు మాత్రం నేను వాష్ చేయనండి, ఖచ్చితంగా మిషన్లోనే వేస్తాను. అంతంత బెడ్షీట్లు వాష్ చేయాలంటే మన వల్ల కాదు. అది కాకుండా ఇక్కడ ఉతకటానికి కానీ దానికి కూడా ప్లేస్ లేదు. కొన్ని రోజులు పెళ్ళైన కొత్తలో కొన్ని రోజులు కష్టాలు పడ్డామండి, చాలా కష్టాలు పడ్డాము. అంటే అప్పట్లో ఇంతంత బెడ్షీట్లు ఉండేవి కాదు కదా, కొత్త కాబట్టి కొంచెం తక్కువ తక్కువ బెడ్షీట్లే ఉండేవి. సో అందువలన ఏంటంటే అప్పుడు చేత్తోనే వాష్ చేసుకున్నాం. అప్పుడంటే కొత్త కాబట్టి కొంచెం ఓపిక ఉండేది. ఇన్ని సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఆ బెడ్షీట్లని ఇక్కడ సిటీల్లో ఉతికి దబా దబా ఉతకాలంటే పక్కన వాళ్ళకే ఇబ్బంది, మనకంత ఓపిక లేదు. ఇక అట్లా అని వాషింగ్ మిషన్ తీసుకున్నామండి. తీసుకొని చాలా సంవత్సరాలు కూడా నేను వాషింగ్ మిషన్ సరిగ్గా వాడేదాన్ని కాదు. ఎందుకులే మరీ బద్ధకం ఎక్కువైపోయిద్దని ఇప్పుడు కూడా నేను వాష్ చేసుకుంటాను బట్టలు, ఎక్కువ ఉండవు కదా, నాయి మా హస్బెండ్యే కాబట్టి వాష్ చేసేసుకుంటాను నేను ఎక్కువ. అది కాకుండా ఏంటంటే మనకి వాషింగ్ మిషన్లో ఈ మగవారి కాలర్ మురికి అస్సలు పోదండి, అస్సలకి నాకైతే ఇష్టం ఉండదు. అందుకే నేను వాషింగ్ మిషన్లో వేసినా కానీ మా హస్బెండ్ బట్టలు అయితే బయటికి తీసి కాలర్కి అంతా సబ్బు పెట్టి నేను బ్రష్ కొట్టి వాష్ చేస్తాను. ఇంకా తప్పదు అనుకుంటే ఇంకా దీంట్లోనే వాష్ చేస్తాను. చూసారు కదండి, మంచిగా 80% అయితే డ్రై అయిపోతాయండి. ఇంకా కొంచెం ఒక గంట సేపు అలా వర్షం అంటే ఎండలో కానీ లేదా గాలి వచ్చినా కానీ ఆరబెట్టేసుకుంటే చక్కగా ఆరిపోతాయండి. ఇది 3 రోజులు అవుతుంది వీడియో నేను షూట్ చేసి, ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను. ఆల్రెడీ అయిపోయిందండి. ఆ రోజే నేను బట్టలు ఆరేయటం కూడా అయిపోయింది, చక్కగా ఆరిపోయినాయి. 2 రోజులు కూడా బట్టలు ఉతకటం అయిపోయింది. ఇదిగోండి ఇలా ఆరబెట్టేసుకుంటాను. చక్కగా ఒక గంట 2 గంటలకి ఆరిపోతాయండి. లేదంటే నైట్ చైర్స్ మీద హ్యాంగర్‌కి అట్ట తగిలించుకుంటే పూర్తిగా అయితే ఆరిపోతాయి. నాకైతే ఈ చలికాలంలో అలానే వర్షాకాలంలో ఎక్కువండి. చలికాలంలో కూడా ఎండొచ్చిద్ది కాబట్టి ఆరటానికి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదనమాట. ఈ వర్షాకాలంలో మాత్రం మిషన్‌కి బట్టలు వేసేస్తానండి. ఇలాగా చక్కగా ఆరిపోతాయి. ఒక 2, 3 గంటలకి చినుకులు పడినాయండి అప్పుడు. ఇంక నేను వెంటనే తీసేసాను. తీసి చక్కగా ఇంకా మనం వేసే లేదు అననంటే నైట్ మామూలుగా మనం ఆరబెట్టేసేసుకోవచ్చనమాట. ఆరిపోతాయండి ఊరకనే. నేను ఈ 2 సీజన్‌లో మాత్రం మిషన్ ఉపయోగిస్తానండి. అది కాకుండా ఈ మధ్య ఎక్కువ మిషన్ ఉపయోగిస్తున్నాను. ఎందుకంటే కూర్చొని బట్టలు వాష్ చేస్తే బ్యాక్ పెయిన్ వచ్చేసింది ఆల్రెడీ. ఈ వాష్ చేసి, వాష్ చేసి ఇంకేం చేస్తామండి, బాగోలేనప్పుడు వీటిల మీద ఆధారపడ తప్ప మనం ఏం చేయలేం కదా! ఇదేనండి ఈ వీడియో.